హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చాక్లెట్ క్రీమ్ని ఏ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే కేక్స్ తయారు చేసుకునే వాళ్ళకి, అది కూడా ఇంట్లోనే మనము ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ విధంగా మనం కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. Welcome back to my channel అమ్మ వీడియోస్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్. ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లోకి వాటర్ అనేది పోసుకుందాము. వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఏ గిన్నెలోనైతే మనం చేసుకోవాలనుకుంటున్నామో గుంటగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోలేదు కాబట్టి నేను మళ్ళీ మార్చేసాను. గిన్నె రెండు గిన్నెలు మార్చేసి కళాయి పెట్టుకున్నాను కాబట్టి అందుకనే ముందుగానే కళాయి పెట్టుకోండి అని చెప్పేసి చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు బటర్ని వేసుకున్నాను. ఇంకా నాలుగు స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ అనేది తీసుకున్నాను. కోకోనట్ ఆయిల్ మనకి ఇంట్లో యూస్ చేసే వంటకి యూస్ చేస్తాం కదా, అది యూస్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు నేను మొత్తం బాగా కరిగిన తర్వాత షుగర్ని అనేది తీసుకున్నాను. షుగరు మనకి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్ల వరకు ముందు వేసుకున్నాను. నాలుగు స్పూన్లు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అరకప్పు మిల్క్ పౌడర్ అనేది వేసుకున్నాను. మిల్క్ పౌడర్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. హోమ్ మేడ్ మిల్క్ పౌడర్ అనేది మనకు చాలానే దొరుకుతాయి. మనకి ఇంట్లోనే చక్కగా అర లీటర్ పాలు తీసుకొని పౌడర్ కూడా చేసుకోవచ్చు. నేను ఒకసారి చేసి పెట్టాను. మీకు ఆ రెసిపీ కూడా కావాలంటే నేను మీకు వీడియో అనేది తీసి పెడతాను. కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి. నేను ఆ రెసిపీ కూడా మన ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అని కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక స్పూను మొత్తం మిల్క్ పౌడర్ కలిసిన తర్వాత ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత అప్పుడు కోకో పౌడరు ఒక కప్పు వరకు తీసుకొని వేసుకున్నాను. అరకప్పు మిల్క్ పౌడర్ ఇంకా ఒక కప్పు కోకో పౌడర్ అనేది వేసుకున్నాను. మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా పాలు అనేది వేసుకోవాలి. వేసు వేసుకొని కలుపుతూనే ఉండాలి, బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం powder, sugar powder, milk powder, cocoa powder మొత్తం బాగా కలిసిపోయే విధంగా మొత్తం క్రీమీగా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టేటప్పుడు షుగర్ పౌడరు ఇంకో టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. టేస్ట్ చూస్తే సరిపోలేదన్నమాట, చేదుగా ఉంది. కోకో పౌడర్ చేదుగా ఉంటుంది కదా, కాబట్టి సరిపోలేదని చెప్పి ఇంకా రెండు స్పూన్లు షుగర్ పౌడర్ అనేది నేను వేసుకున్నాను. బాగా కలుపుతూ ఉండాలి. మనకి సెవెన్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ వరకు మనకి ప్రాసెస్ అనేది టైం పడుతుంది. మనం బాగా తిప్పుతూనే ఉండాలి మిక్సర్తోని. మిక్సర్తో తిప్పితేనే మనకి బాగా మిక్స్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా పలుచగా అయ్యేంత వరకు చూసుకొని పాలు పోసుకోండి, ఓకేనా. పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత చూస్తే చూడండి ఎంత క్రీమీగా అయ్యిందో, చాలా చాలా బాగుంది. చల్లారిన తర్వాత మనకి ఇంకొంచెం థిక్గా అవుతుందన్నమాట. కాబట్టి పాలు కొంచెం పల్చగా అయ్యే వరకు చూసుకొని కలుపుకోండి, ఓకేనా? అలా వేసుకొని కలుపుకున్న తర్వాత నేను ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. కేక్స్ చేసుకునేటప్పుడు వేసుకొని తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి నేను స్టోర్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనమైతే కేక్స్ని అయితే తయారు చేసుకోవచ్చు క్రీమ్తోని. మనం ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి కేక్స్ అన్నీ చూపిస్తానండి. మన ఛానల్ మీకు చాలా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.